ఒక అబద్ధాన్ని కనుక నువ్వు సమాజంలోకి తీసుకెళ్తే ఈ అబద్ధం ఈ ప్రపంచాన్ని ఎంత దుర్మార్గమైన స్థితికి తీసుకెళ్తుందో మనకు తెలుసు అండి. కొన్ని విషయాలు అబద్ధాలే ప్రియ దేవుని పిల్లారా. యుద్ధం ప్రభావవంతంగా జరగాలి అంటే అక్కడ కొన్ని రూమర్స్ మొదలవుతాయి. దీనివల్ల ఎంతో యుద్ధం భయంకరంగా రక్తదాహం జరుగుతుంది. దానివల్ల మిగిలేది ఏం లేదు కదా. అందుకే అన్నాడు ఆయన, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు. అనగా యేసుక్రీస్తు గురించి అబద్ధాలు గనక ఈ సమాజంలోకి వెళ్ళిపోతే ఈ సమాజం అత్యంత దారుణమైన స్థితికి వెళ్ళిపోతుంది అనేది గ్రంథకర్త ముఖ్యమైన ఉద్దేశం అండి. అలాంటి అబద్ధాలు యేసుక్రీస్తు గురించి కొంతమంది సృష్టించారండి. మనం చదువుకున్న వాక్య పఠనంలో కూడా అవి ప్రసిద్ధంగా మారిపోయాయి. అబద్ధాల కోసం ఒకసారి ఆలోచన చేద్దామండి. ఇప్పుడు మత్తయి సువార్త 28వ అధ్యాయము. ప్రియ దేవుని పిల్లారా, మనం అందరం వాస్తవానికి వెళ్ళిపోతున్నాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 11 నుంచి 15 వచనాల వరకు మనం జాగ్రత్తగా పరిశీలించాలండి. ఇది ఎప్పుడు మనం మర్చిపోకూడదు. 11 నుంచి 15 వచనాల వరకు, క్షమించండి. మత్తయి సువార్త పేజీ నంబర్ 30 పేజీ అండి, పాత కొత్త నిబంధనలో 28 అధ్యాయం 11 నుంచి 15 వచనాల వరకు. ఏం చేశారంట? వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ఎవరికి చెప్పారని రాయబడి ఉంది అక్కడ. ఎవరికి చెప్పారంట సైనికులు వచ్చి? చూడండి బైబిల్. కావలి వారు వచ్చి ఎవరికి చెప్పారు? అవి ప్రధాన యాజకులకు చెప్పారండి. ప్రధాన యాజకులకు చెప్పారు. ఏమని? ఆ సైనికులు ఎవరు అనుకుంటున్నారు? యేసుక్రీస్తును సిలువ వేసిన సందర్భం అది. యేసుక్రీస్తును సిలువ వేశారు, చంపేశారు. చంపిన తర్వాత దాన్ని భద్రం చేయాలి కదండి. శవాన్ని భద్రం చేయడం పద్ధతి యూదులకు బాగా అలవాటు. అది అనామక శవాలు అయితే పడేస్తారనుకోండి. ఈ భద్రం చేశారండి ఒక సమాధిలో, దాన్ని భద్రం చేశారు. భద్రం చేయగానే మళ్ళీ ప్రధాన యాజకులకు ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. ఏంటి ఆ విషయం అంటే, యేసుక్రీస్తు బ్రతికున్నప్పుడు నేను చనిపోతాను, నేను పాపుల చేతికి అప్పగించబడతాను, నన్ను పాపులు సిలువ వేసి చంపేస్తారు, నేను మూడవ దినమున తిరిగి లేస్తాను అనే సత్యం ఖచ్చితంగా బోధించాడండి. ఇది వైరల్, ఇది అపోస్తులకే కాదు అందరికీ తెలుసు. ఇది చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు తిరిగి లేపబడతాడంట, చనిపోతే యేసుక్రీస్తు తిరిగి లేపబడతాడంట. చనిపోతే యేసు ప్రభు వారు ఏమండి శవాలను బ్రతికించడం కాదు, తనను శవంగా చేసినా సరే ఆయన తిరిగి బ్రతికొస్తాడట అనే సందర్భం అందరికీ తెలుసండి. అందుకే ప్రధాన యాజకులు ఏం చేశారంటే, ఒకవేళ యేసుక్రీస్తును మనం ఇలాగే సింపుల్గా వదిలేసాం అనుకోండి అని చనిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ శిష్యులు కానీ వాళ్ళ మద్దతుదారులు కనుక వచ్చేసి, అవునండి యేసుప్రభు తిరిగి లేచాడు, ఎందుకంటే ఆ సమాధిలో శవం లేదు అంటే ఆయన తిరిగి లేచాడు అని తప్పుడు ప్రచారాలు కనుక ప్రజల మధ్యలో తీసుకొని పోతారేమో అని భయపడి ఆ గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకొని ప్రధాన యాజకులు ఆ సమాధికి సెక్యూరిటీ ఏర్పాటు చేశారండి. ఆ సమాధికి ఒక పెద్ద రాయిని బొర్లించి దానికి సీల్ వేశారు. సెక్యూరిటీ ఉన్నది. ఎందుకంటే ఆదివారమున, మూడో దినం ఆదివారం అవుతుంది కదా, ఆదివారమున యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేస్తాడు. అప్పటి వరకు అక్కడ బందోబస్తు పెట్టారండి. బందోబస్తు.
ఎందుకు బందోబస్తు పెట్టారు? యేసు దేహాన్ని కనుక ఆయన శిష్యులు కానీ మిగతా వారు కానీ తీసుకెళ్ళిపోయి, ఇగో యేసు ప్రభు తిరిగి లేచాడు, అవసరమైతే మీరు వెళ్ళి సమాధికి చూడండి, ఆయన లేడు, లేడంటే తిరిగి లేచాడు కదా. మన ప్రవక్త గ్రంథాలు కూడా అదే చెప్తున్నాయి కదా, మృతులకు పునరుత్థానం ఉందని చెప్తుందా లేదా పాత నిబంధన అని. ఇలాంటి విషయాలు ప్రజల మధ్యకి తీసుకెళ్ళిపోయి యూదులను కలవరపరుస్తారని వాళ్ళు భయపడ్డారండి. భయపడిపోయి, ప్రియ దేవుని పిల్లలారా, భయపడిపోయి దానికి భద్రత ఏర్పాటు చేశారు. సైనికులు అక్కడ శనివారం, శుక్రవారం రాత్రి కావాలన్నారు, శనివారం ఉదయం కావాలన్నారు. ఎందుకంటే అక్కడికి ఎవరు రానివ్వట్లేదు, అది టైట్ సెక్యూరిటీ అది. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచాడు అనుకోండి, యూదా దేశమే కదిలించబడిపోతుంది, రోమ గవర్నరే వణికిపోతాడు. రోమా గవర్నర్తో పాటు రోమా సామ్రాజ్యం అంతా తలకిందులవుతుంది, ప్రపంచమే తలకిందులయ్యే సందర్భం అది. సెక్యూరిటీ అంటే ఒకరినో ఇద్దరు ఇచ్చారనుకున్నారు మీరు. ఆ చోటికి ఎవరిని రాకుండా 144 సెక్షన్ అంటారు చూసారా, అంత సెక్యూరిటీ ఇచ్చారు దానికి. లాక్డౌన్ అంటారు చూసారా, అలాంటి పక్కడబందీ సెక్యూరిటీ ఇచ్చారండి ఆ రోమా గవర్నర్ ఇచ్చాడు. వాళ్ళు కాక ప్రధాన యాజకుని అనునాయులు అనగా ఆయన శిష్యులు, ఆ ప్రధాన యాజకుని కూడా కొంత సైన్యం ఉంటుంది, సెక్యూరిటీ బాడీ గార్డ్స్. వీళ్ళు కూడా వెళ్ళి ఆ గెత్సెమనే తోటను, అరిమత్తయి సమాధి గారిని ఆ గెత్సెమనే పరిసర తోటల్లో పహారా కాస్తున్నారండి. శుక్రవారం అయిపోయింది, శనివారం అయిపోయింది, ఆదివారం నాడు ఇక మూడో రోజు ఇది చాలా టైట్, చాలా టైట్ సెక్యూరిటీ ఎంత పకడ్బందీగా ఉంటాయి కదా. ఈ సెక్యూరిటీ గురించి మీకు తెలియాలంటే ఎలక్షన్ జరుగుతున్నాయి అనుకోండి, అక్కడ పోలీసులు కానీ మిలిటరీ కానీ పారామిలిటరీ కానీ చాలా అలర్ట్గా ఉంటుంది అండి, అలర్ట్గా ఉంటుంది. అక్కడికి వచ్చేవారు మిలిటరీ వచ్చారనుకోండి, నేను కొన్ని సమస్యాత్మక ప్రాంతాలలో లోకల్ పోలీసుల కంటే పారామిలిటరీ దిగుతుంది. అక్కడ దిగిన తర్వాత వాళ్ళకున్న నియమాలు ఏంటంటే ఫస్ట్ డ్యూటీకి వెళ్ళేటప్పుడే వాళ్ళ పకడ్బందీగా అన్ని వారికి వారు సిద్ధం చేసుకుంటారు. ట్యాబ్లెట్స్ కానీ, సో ఫుడ్కు సంబంధించింది కానీ, ఏమండి, ఇంకా పడుకోవడానికి సరైన వసతులు ఉండే కదా, సరస్సు నుసులు లేకపోతే వాళ్ళే దుస్తులు తెచ్చుకుంటారు. చివరికి ఆ రోజులో డ్యూటీలో చిన్న జ్వరం వచ్చినా సరే ఆ డ్యూటీ సరిగా నిర్వర్తించకపోతే పైన వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి దోమతెరలు కూడా తెచ్చుకుంటారు వాళ్ళే, గ్లాసులు కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. నిజం చెప్తున్నాను. ఇంత అండి. మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఉంటారంటే అది చవిటి నేలైనా, రాతి నేలైనా, మొరాటు నేలైనా అక్కడే ఉండిపోతారు. దోమ తెరలు కూడా వాళ్ళతోనే అన్నీ అక్కడ ఉంటాయండి. ఎందుకు సార్ ఇలా చేస్తున్నారంటే, ఏ చిన్న పొరపాటు జరిగినా ఒక్క 1 మినిట్ కనుక మేము అలర్ట్గా లేకపోతే నష్టం జరిగితే, ఒక్క 1 మినిట్ కూడా జ్వరం వచ్చింది అనుకోండి, నాకు ఇలా కూరికినట్టే ఉన్నాను అనుకోండి, అబ్బా అని తల పట్టుకున్నాను అనుకోండి, ఈ సమయంలో వాడు దాడి చేస్తే అక్కడ నష్టం జరిగిపోతే ఎందుకు మేము డ్యూటీ చేసి?
కాబట్టి వాళ్ళు చాలా టైట్గా ఉంటారండి సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు. అలాగే వీళ్ళు కూడా చాలా టైటు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు ప్రియ దేవుని పిల్లలారా. తిరిగి లేస్తాడు. చనిపోయిన యేసుక్రీస్తు అనామకుడు కాదు. అప్పటికే ఆయన ఖ్యాతి జెబూలూను దేశము, సిరియా దేశం, నఫ్తాలి దేశం, అనేక దేశాలకు వ్యాపించింది యేసుక్రీస్తు యొక్క ఖ్యాతి. అలాంటి వ్యక్తి చనిపోయాడంటే ఆ దేశాలన్నీ ఎంత అలర్ట్గా ఉంటాయి, జ్ఞాపకం పెట్టుకోండి. అంత పెద్ద వ్యక్తి చనిపోయింది కాబట్టి ఆ సమాధికి చాలా టైట్ సెక్యూరిటీ అండి. ఏమో ఎవరన్నా వచ్చేసి దీనిపైన దాడి చేసి ఏదైనా చేస్తారేమో కానీ అంత సెక్యూరిటీ రాత్రి పగళ్ళు నిద్రపోకుండా కావలి కాస్తుంది. కానీ ఎంత కావలి కాసినా ఆయన చెప్పాడు, తిరిగి లేస్తాడు. ఆదివారం ఉదయాన ఏం చేశాడు ఆయన? గట్టిగా చెప్పండి అమ్మా, ఇదే మనం ఏం చేశారు ఆయన? గట్టిగా చెప్తే టాప్ ఊసిపోయి మళ్ళీ వడాలి కింద. గట్టిగా చెప్పండి, తిరిగి దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన తిరిగి లేచాడండి. అప్పుడున్న ఆ సెక్యూరిటీ గజ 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 వణికిపోయారండి. ఎంత సెక్యూరిటీ ఉందో తెలియదు కానీ ఆ సైనికులందరూ వణికిపోయి గజ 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 వణికిపోయారు. ఆయన లేచాడు, దేవదూతలకు వచ్చాయి, ఆ బండ తొలగించబడింది, సమాధి తెరవబడింది. యేసుక్రీస్తు ప్రభు వారు చూస్తుండగానే, చూసినట్టే ఉంది అక్కడ, చూస్తుండగానే ఆయన ఆ శవం తిరిగి లేచింది, ఆ దేహానికి జీవం వచ్చింది. ఏమండి, జీవం వచ్చి ఆయన తిరిగి లేవడం ప్రత్యక్షం చూసిన వ్యక్తులు ఎవరంటే ఈ సైనికులే. ఆ తర్వాత మేరీ గారు చూశారు, అపోస్తుల తర్వాత చూశారు. మంచి భాగ్యవంతులండి వీళ్ళు, is great peoples కదా వీళ్ళు. 3 రోజుల కష్టానికి దక్కిన ఫలితం అది. అంతే, కష్టపడడానికి ఎప్పుడైనా ఫలితం వస్తుంది. ఆ యేసు ప్రభును మొట్టమొదటిసారిగా ఆ పునరుత్థానుడైన క్రీస్తుని అంత మహిమతో అంత తేజస్సుతో చూసిన వ్యక్తులు ఎవరంటే వీళ్ళే. ఈ విషయం తెలిసిందండి. తెలియగానే ఇది ఎక్కడ తెలియాలి? హైకమాండ్కి తెలియాలి అనే ఉద్దేశంతో హర్రీ బరిగా వచ్చేసి ఈ విషయాన్ని ప్రధాన యాజకులు చెప్పారండి. లేదయ్యా, మేము ఎంత సెక్యూరిటీ ఇచ్చాం, మేము ఎంత సెక్యూరిటీ ఇచ్చాం, ఆయన అది తిరిగి లేచాడు ఆయన అని ఖచ్చితంగా బోధించాడు. అంటే మొదటి సువార్తకులు వీళ్ళు, అవునా కదా? ఖచ్చితంగా చెప్పాడు, తిరిగి లేచారు. తిరిగి లేచాడా? మీరేనా? అవును, మేమే సాక్ష్యం. ఆ చెప్పింది ఎవరు? ప్రధాన యాజకునికి తెలిసిన వారే, ఆయన బాడీ గార్డ్సే వాళ్ళు, ఆయన నియమించిన వాళ్ళే. వాళ్ళు ఎందుకు అబద్ధం చెప్తారు? ఏమండి అనగానే మొట్టమొదటి సువార్థికులండి వాళ్ళు. యేసుప్రభు తిరిగి లేచాడు అయ్యా, మేము కళ్ళారా చూసాం, ఆయన లేచాడు ఆయన. అవునా, మాకు కూడా తెలుసురా లేస్తాడనే, మాకు కూడా తెలుసు. ఇదేనండి వాస్తవం. తెలిసిన తర్వాత కూడా దాన్ని భిన్నంగా ప్రవర్తించడమే అబద్ధం. ఏమండి, నిజం చెప్తున్నాను. లేచాడా?
ఆశ్చర్యపోయిపోయిందండి దేశం. దాన్ని ఏం చేశారో తెలుసా? వాళ్ళకు చాలా ద్రవ్యం తీసుకొచ్చి వాళ్ళ ముందు వేశారు. ప్రమోషన్ కావాల్సిన వారికి ప్రమోషన్ ఇచ్చేశారు, డబ్బు కావాల్సిన వారికి డబ్బు వాడేశాడు. చాలా ద్రవ్యం ఇచ్చి ఒకటి చెప్పారండి వాళ్ళకు. ఏమని చెప్పారో చూడండి అక్కడ చెప్పి, కాబట్టి వారి పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, 12వ వచనం చదువుతున్నాను నేను. మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతన్ని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి. ఎవరంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఆలోచన చేశారు, ఇది గనక మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, యేసు ప్రభు తిరిగి లేచాడు, ఈ వార్త కనుక సమాజానికి వెళ్ళిపోయిందంటే మన సొంత యూదులే మనల్ని కొట్టి చంపేస్తారు. అంటే మేమంతా ఎదురు చూస్తున్న మెస్సియాను మీరు కొట్టి చంపారు, మీరు దైవ ప్రధాన యాజకులు కాదు, మీరు దుష్ట యాజకులు అని గమనించి మన సీట్లు పోతాయి, మన పదవులు పోతాయి, మనకి ఏదైనా నష్టం జరగవచ్చు అని ఆలోచన చేసి ఒక వాస్తవానికి భిన్నంగా ఆలోచన చేయడం అనేది చాలా దుర్మార్గం అండి. ఒక వాస్తవానికి భిన్నంగా ఆలోచన చేయడం చాలా పెద్ద పాపం ప్రియ దేవుని పిల్లలారా. అవగాహన లేకుండా మాట్లాడడం వేరండి. వాస్తవం తెలిసిన తర్వాత కూడా ఉద్దేశపూర్వకంగా దాని గురించి చెడుగా మాట్లాడడం చూసారా, ఇక దీనిని మించిన పెద్ద పాపం ఏముంది? తెలియక మాట్లాడుతున్నాం అంటే ఓకే అనుకోవచ్చు, అవగాహన లేదు కదరా, తెలియదు కదా అని. తెలిస్తే మార్చుకునేవాడే. దీనికి ఉదాహరణగా పౌలు గారు అండి. పౌలుగా తెలియదు కాబట్టే క్రైస్తవం పైన, క్రీస్తు సువార్త పైన కత్తి కట్టాడు. చూశాడు ఆయన, తెలిసిన తర్వాత పని చేయలేదండి ఆయన, అందుకే క్షమించబడ్డాడు. చూసిన తర్వాత యేసుప్రభు మాట విన్న తర్వాత మళ్ళీ అదే దుర్బుద్ధి ప్రదర్శించాడు అనుకోండి, సౌలో లెక్కన యేసుక్రీస్తు ప్రభుకు లేపేయడానికి. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అనుకుంటున్నావు? అందుకే దిగి వచ్చాడు ఆయన దగ్గరికి. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, లేచాడా ఖచ్చితంగా కన్ఫర్మ్ అని బాగా ఆలోచన చేశారండి. ఆ సమాధి దగ్గరికి వెళ్ళారేమో మనకు తెలియదు, అక్కడ ఆనవాళ్ళన్నీ చెరిపేసే ప్రయత్నం చేశారో తెలియదు. ఎందుకంటే వాళ్ళు మామూలు కాదు. అధికార దాహం ఎంతటి పనైనా చేస్తుంది. ఇప్పుడు అధికార దాహం ఎంతటి పనైనా చేస్తుందండి. ఎందుకంటే ఈ పోస్ట్ పోతుంది, ఈ పదవి పోతుంది. అరే దైవం అయ్యా, యేసుక్రీస్తు అంటే దైవం. మన లేఖనాలు యేసుక్రీస్తుని పంపించే చెప్తుంది నిజం కదా. మన లేఖనాలు ఆ ప్రభు గురించి చెప్పే కదా ఆయన చనిపోయి తిరిగి లేస్తాడని. కీర్తనల గ్రంథం రాయబడింది, మోషే గ్రంథంలో రాయబడింది, ప్రవక్తల గ్రంథంలో రాయబడినాయి. మీరు కల్పించే అబద్ధం వీటన్నిటికీ భిన్నం. ఇది దైవద్రోహం. పక్కన పడేశారండి దేవుని కూడా. దేవుని ద్రోహం అది. దేవుడు విధించే శిక్ష కంటే ఇప్పుడు మా పదవులు, మా అధ్యక్ష పదవులు, మా పాస్టర్ పదవులు ఇవన్నీ చాలా విలువైనవి మనకు. దేవుడు అన్యాయస్తుడైనా, దేవుడు నీ వల్ల మహిమను కోల్పోతున్నాడు, దేవుడు నీ వల్ల, సంఘం నీ వల్ల, దేవుడు నీ వల్ల, క్రైస్తవ్యం నీ వల్ల హేళన అవుతుందేమో, ఆ భయాలు లేవండి. అంతే, మా వాదన నిజం, మేము ఒప్పించుకుంటాం, మేము గెలుస్తాం, అంతే మా వాదనలో. ప్రధాన యాజకులు అదే చేశారండి. చాలా ద్రవ్యం ఇచ్చి మేము నిద్రపోవచ్చుండగా ఆయన శిష్యులు వచ్చి తీసుకెళ్లారు, ఆయన లేపబడలేదు, ఇదంతా బూటకమని చెప్పామన్నారు. మరి ఒకవేళ మా హై కమాండర్కి తెలిస్తే, గవర్నర్ ఉన్నాడు కదా, ఆ తర్వాత ఆయన మీద కైజర్ ఉంటాడు కదా, వాళ్ళు తెలిస్తే మేము మేనేజ్ చేస్తాంలే అన్నారు.
కదా. సువార్థికులు డబ్బు చూడగానే అబద్ధికులైపోయారు. మొదటి సువార్థికులు డబ్బు చూడగానే ఏమైపోయారు? అబద్ధికులు అయిపోయారు. అది ప్రాణభయంతో ఉండొచ్చు, డబ్బు అని ఆశతో ఉండొచ్చు. ఎవడైనా లొంగేది ఒకటే ఒకటి, అదే ధనం. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ జరిగిపోయిందండి. ఏమైపోయిందట అబద్ధం చూడండి, 15 వచ్చింది. అప్పుడు వారు ఆ ద్రవ్యం తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారం చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. ఏ లేదులేండి, యేసుప్రభు లేవలేదు, వాళ్ళ అపోస్తలు ఉన్నారు కదండి, వాళ్ళు వచ్చేసారంట, ఆ సైనికులను బెదిరించారంట, తీసుకెళ్ళిపోయారంట. తీసుకెళ్ళిపోయి ఆ సమాధి ఖాళీగా ఉంది చూడండి, యేసుప్రభు తిరిగి లేచారని చెప్తున్నారని. ఇది ఎంత వైరల్గా మారిపోయిందంటే ఈ అబద్ధం చాలా వైరల్. ఎందుకు అధికారులు కదండి వాళ్ళు రాజులు కదా. ఎందుకంటే అప్పటి వరకు వీళ్ళు అపోస్తుల ప్రభావం ప్రాణభయంతో కూడా ఉండిపోయారు వాళ్ళు. దానికంటే ముందు ఒక అబద్ధం రాజ్యం ఏలిందండి. ఇది అందరు నమ్మేశారు, యేసుప్రభు తిరిగి లేవలేదు, అంత అబద్ధం. దాని సాక్ష్యం ఎవరు? ఇక కావాలి వాళ్ళే, వాళ్ళ మాట వినండి ఒకసారి, వాళ్ళే కదా అక్కడ ఉన్నది. అంతే, డబ్బుకు లొంగారు వాళ్ళు కూడా. అవునండి, వాళ్ళ శిష్యులు వచ్చారు, తీసుకొని పోయారు, యేసుప్రభు లేపబడలేదు, అంత అబద్ధం, అని తిరిగి లేపబడలేదు, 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 లేపబడలేదు. ఇది ప్రసిద్ధమైపోయిందండి ఆ సమాజంలో. కానీ ఎంతో కొంతమంది నిజానికి లోబడే వాళ్ళు ఉంటారండి. అందులో మొదటి వ్యక్తి the Centurion, శతాధిపతి అంటారు చూసారా. ఆ ఒక్కడు లేదు, ఆయన తిరిగి లేవడం మేము చూశాం, ఎందుకంటే దానికి కమాండర్ నేనే కదా, ఆ శతాధిపతేనండి. తర్వాత క్రీస్తుని ఒప్పుకొని హతసాక్షిగా మారినవాడు, అపోస్తుల కంటే ముందే హతసాక్షిగా మారాడంట ఆయన. ఆ తర్వాత ఈ సువార్తను లేదు, క్రీస్తు సిలువేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడన్న వార్త అప్పటి నుంచి ఆకాశాన్ని అంటింది. కానీ కొన్ని తెగలు అంటే యూదులందరూ యేసుక్రీస్తు దగ్గర రాకుండా ఈ అబద్ధం అడ్డుకుందండి. చూస్తున్నారా మీరు? ఈ అబద్ధం ప్రసిద్ధమై ఎంత ప్రమాదాన్ని తెచ్చిందో మీరు ఆలోచన చేయండి. క్రీస్తు దగ్గరికి రాలేకపోయారండి చాలామంది ఆ తరంలో. ఆ తర్వాత ఈ సువార్త సూచక్రియలతోనూ అద్భుతాలతోనూ ఏమండి మహత్కార్యములతోటి ఈ సువార్త ముందుకెళ్ళడం ఆరంభించింది. అందుకే అపోస్తులు మహత్కార్యాలు చేశారు, వేరే ఉద్దేశం కాదు. యేసుక్రీస్తు సజీవుడు అని నిరూపించడానికే అది స్వస్థత కార్యాలు చేశారు, అద్భుత కార్యాలు చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. చివరికి ఏంటి అని అంటే యేసుక్రీస్తు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. ఆయనను కనుక విశ్వసిస్తే మనందరికీ నిత్య జీవ మార్గం. ఇదిగో ఈ మాటను బలపరచడానికేనండి వాళ్ళు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. అర్థమవుతుందో లేదో? దీని కొరకు యేసుక్రీస్తు మరణాన్ని వాడుకోలేదు వాళ్ళు, వీటిని వాడిందే దాని కొరకు. కానీ ఈరోజు ప్రధానం ఏమైపోయిందంటే క్రీస్తు శిలువ మరణం, తిరిగి లేవడం, నిత్య జీవం, అది సెకండరీ అయిపోయింది. మిగతాయి మొదటి స్థానంలోకి వచ్చేసాయి. ఇది చాలా బాధాకరం. ఈ శరీర సంబంధమైన అంశాలన్నీ మొదటి స్థానానికి వచ్చాయి. అసలు నిత్య జీవం క్రీస్తు ద్వారానే అనేది రెండో స్థానానికి వెళ్ళిపోయిందండి. ఇక కనుమరుగు కూడా అవుతుండొచ్చు.
కనుమరుగు కాదు, కాదు, కానివ్వడు ఆయన. ఏమండి, అర్థమవుతుంది లేదా? ఈ అబద్ధం ప్రసిద్ధం అవ్వడం వల్ల కొన్ని జాతులు యేసుక్రీస్తు దగ్గరికి రాకుండా పోయాయండి. ఇలా అలాంటి అబద్ధాలే ఈ సమాజంలో రాజ్యం వెళ్తున్నాయి. ప్రియ దేవుని పిల్లలారా, దీనిని ఖండించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. పోనీ ఈ అబద్ధాన్ని సృష్టించింది అమాయకులు అనుకుంటున్నారా? ప్రధాన యాజకులండి. ఒక ప్రధాన యాజకుడైన వాడు లంచం ఇవ్వచ్చా? అది ధర్మశాస్త్రం ఒప్పుకుంటుందా? దాన్ని ఒప్పుకోదండి, ధర్మశాస్త్రం ఒప్పుకోదు. ఎలా చెప్తున్నారు మీరు అనుకుంటే నిర్గమకాండం 23వ అధ్యాయంలో చూద్దాం ప్రియ దేవుని పిల్లలారా. పాత నిబంధనల గ్రంథంలో 64వ పేజీ అండి. నిర్గమకాండము 23వ అధ్యాయం, నిర్గమకాండం 23వ అధ్యాయము 7వ వచనం అండి. 7వ వచనం.
అబద్ధమునకు
అబద్ధమునకు దూరముగా నుండుము, నిరపరాధినైనను
ఉండుము, నీతిమంతుని అయినను చంపకూడదు.
చంపకూడదు,
నేను దుష్టుని నిర్దోషినిగా ఎంచను.
అవును, లంచము తీసుకొనకూడదు.
లంచము తీసుకొనకూడదు. లంచము దృష్టి గలవానికి గుడ్డితనము కలుగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును.
చూడండి, ఇది ప్రధాన యాజకులకి ఈ వాక్యం బాగా తెలుసండి. ప్రధాన యాజకులైన వారు వాక్యాలు బోధిస్తారు కదా, వారికి ఈ వాక్యం బాగా తెలుసు. లంచం పుచ్చుకొనకూడదు, లంచం ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ లంచం వల్ల ఒక నీతిమంతుని మాటకు అపార్థం కలుగుతుంది. క్రీస్తు నీతిమంతుడు కదా, ఆయనే నీతి కదా సమాజానికి. ఏమంటే నీతి అనేది ఆయన నుంచే బయలు వెళ్తున్నది కదా. ఏమండి, అలాంటి నీతి మంతునికి అపార్థం చేయుటకు వారు ఎంత కుట్రవన్నారంటే, మరి ధర్మశాస్త్రం రాయబడింది కదా, లంచం ఇవ్వకూడదు కదా, నా సిద్ధాంతం నెగ్గాలి అంతే. ఏమండి, దేవుని మాట అయ్యాలి, అబద్ధమునకు దూరంగా ఉండుము. 23వ మొదటి వచనం చదవండి. ఏమండి, లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు.
పుట్టింపకూడదు, కలియకూడదు.
చూసారా, ఈ మాటలన్నీ ధర్మశాస్త్రం అండి. ఇవి చాలా ప్రమాణికాలు. అది పరిశీలకైనా సద్దుకైలకైనా వాళ్లకు ఈ ధర్మశాస్త్రాన్ని ప్రామాణికం అండి. కొంతమంది ప్రవక్తల గ్రంథాలు నమ్మరు, అవి ప్రవక్తల గ్రంథాలు అండి అంటారు. కొంతమంది ప్రవక్తల గ్రంథాలు కూడా నమ్ముతారు. కానీ ఈ ఇరు వర్గాలు నమ్మే ప్రామాణికం ఏంటంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవీ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం. దీన్ని ఖచ్చితంగా నమ్ముతారు వాళ్ళు. ఇందులో ఉన్న ప్రతి మాట ప్రామాణికం అండి వాళ్ళకు. 40 దెబ్బలు కొట్టాలి, కానీ ఒక దెబ్బ తక్కువే కొడతారు వాళ్ళు, 39 మాత్రమే కొడతారు. ఎందుకంటే పొరపాటున 40 కంటే ఒకటి ఎక్కువైపోయింది అనుకోండి, మేము యెహోవా దృష్టికి దోషులమైపోతాం, అమ్మో ఆయన ఉగ్రతకు మేము పాత్రలమైపోతామని ప్రధాన యాజకులకు చాలా భయం ఉంటుంది. కానీ ఈ ప్రధాన యాజకులు అలా కాదు. లేని వార్తను పుట్టించారు, అది నిజమనే జనాన్ని నమ్మించారు. సైనికులకు ఏమిచ్చారు?
లంచం ఇచ్చారండి. చూశారా? ఇవన్నీ ప్రపంచానికి ప్రజలకు తెలుసు. ఇది అబద్ధం వాస్తవానికైతే. వాళ్ళు లంచం ఇవ్వడం వాక్యానికి విరుద్ధం, లేని వార్తను పుట్టించడం వాక్యానికి విరుద్ధం. ఇవన్నీ ఎందుకో నేను ప్రజలు గమనించలేకపోతున్నారు నాటి నుంచి నేటి వరకు. ప్రధాన యాజకులు అయిన వారు లంచం ఇవ్వకూడదు కదా, లంచం తీసుకోకూడదు కదా, నీతిమంతునికి అపార్థం చేయకూడదు కదా, నిరపరాధిని చంపకూడదు కదా, ఇవన్నీ వాక్యాలే కదా, లేని వార్తను పుట్టించకూడదు కదా అని ప్రధాన యాజకునితో ఉన్న వాళ్ళు కూడా యూదులే కొంతమంది కావలి వారు. వారికి కూడా ఈ వాక్యాలు తెలిసినాక కూడా దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. ముసుకేసింది కదా, లంచం అనేది ముసుకేసింది, దురాభిమానం అనేది ముసుకేసింది, అతి ప్రేమ వాళ్ళ కళ్ళకు ముసుకేసింది, కనిపించలేదండి. ఇంకా ఇంకా ముందుకెళ్దాం ప్రియ దేవుని పిల్లారా. అబద్ధాలు సత్యాలుగా బలపడ్డాయి యూదా దేశంలో, నిజాలు అబద్ధాలుగా మారిపోయాయండి. ఇది చాలా బాధాకరమైన అంశం. ఇంకొక అబద్ధాన్ని చూపిస్తాను నేను. ఇంకొక అబద్ధం మత్తయి సువార్త 26వ అధ్యాయం 45 65వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 65వ వచనం. కొత్త నిబంధనలో పేజీ నంబర్ 28 అండి.
ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని.
సరిపోతాం. ప్రధాన యాజకుడు తన వస్త్రములను చింపుకొని. చూశారా అందరూ? కొత్త నిబంధనలో పేజీ నంబర్ 28, మత్తయి సువార్త 26వ అధ్యాయము 65వ వచనం. అక్కడ ప్రధాన యాజకుడు అనే వ్యక్తి ఏం చేశాడంట? తన వస్త్రములను చింపుకొని అని రాయబడ్డది. ఈ మాట మనకెందుకు అనుకోవచ్చు, చెప్పాలి, అది కూడా మనకు తెలియాలి. ప్రధాన యాజకుడు అనే వ్యక్తి వస్త్రాలు చించుకోవచ్చా ధర్మశాస్త్రం ప్రకారం? మిగతా వ్యక్తులు చింపుకోవచ్చా అండి? ఎందుకంటే మోషే గారు కూడా ప్రధాన యాజకుడు కాదు, ఆయన ప్రవక్త. ఆయన వస్త్రం చింపుకున్నారు. జాషువా కూడా వస్త్రాలు చింపుకున్నాడు. వీళ్ళు వేరు. కానీ ప్రధాన యాజకుడైన వ్యక్తి వస్త్రాలు చింపకూడదు. ఎలా? లేవీయకాండము 10వ అధ్యాయం 6వ వచనం చూడండి. పేజీ నంబర్ 88 పేజీ అంటే పాత నిబంధనలో లేవీయకాండం 10వ అధ్యాయము 6వ వచనం.
అప్పుడు మోషే అహరోనును అతని కుమారులైన ఎలియాజరు ఈతామారును వారితో మీరు చావకుండునట్లు యెహోవా ఈ సర్వ సమాజము మీద ఆగ్రహపడకుండునట్లు మీరు తల విరియబోసుకొనకూడదు, బట్టలను చింపుకొనకూడదు.
అవును. అవును.
కానీ
క్షమించి ఇక్కడ సరిపోతుంది. Thank you అండి. ఇక్కడ ఏం ప్రధాన యాజకుడైన అహరోను చెప్తున్నాడు దేవుడు మోషే ద్వారా, అయ్యా ఎట్టి పరిస్థితుల్లో ఏమి జరిగినా మీ ఇంట్లో, మరలా చెప్తున్నాను, ప్రధాన యాజకుడైన నీవు ఎట్టి పరిస్థితుల్లో తల విరిబోసుకోనకూడదు. ఇలా మనం జుట్టు వికేసుకుంటాం కదా, అలా చేయకూడదు. రెండోది, నీ వస్త్రాలను చింపుకోకూడదు. ఇది ప్రధాన యాజకులకు ప్రధానంగా విధించిన ఆజ్ఞ అండి. ఇవి కనుక నువ్వు చేస్తే ప్రధాన యాజకత్వానికి నువ్వు పనికిరావు. దేవుడు విధించిన కట్టడాలు అవి. ఎందుకు చింపుకోకూడదు అన్న తర్వాత విషయం. చింపకూడదు అనేది ఆజ్ఞ. అక్కడ ప్రధాన యాజకుడు ఏం చేశాడు?
యేసుప్రభు మరణశిక్ష విధిస్తున్న కాలంలో యేసుప్రభుని విచారిస్తున్నారండి. ఆ విచారణ ఎప్పుడు జరుగుతుంది? రాత్రివేళ. రాత్రివేళ ఖైదీని విచారించకూడదు, అది ధర్మశాస్త్ర నియమం. ఎలా విచారించాలి? అతడు చేసినవి పబ్లిక్లో నిలబెట్టి ఎవరైతే ఉన్నారో దాన్ని విచారించిన తర్వాత అతడు ధర్మశాస్త్రానికి పాపి అని తెలితే రాళ్ళతో కొట్టి చంపాలి. ఒక స్త్రీని అలాగే నిలబెట్టారు కదా యేసుప్రభు కాలంలో. నిలబెట్టి అగో ఈమె ఇలాంటి తప్పు చేసిందని ఆమె మీద నేరారోపణ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఓకే, ఆధారాలు అంటే ఇంటూ చూపించండి అన్నాడు యేసుప్రభు. ఒకవేళ తప్పు అయితే రాళ్ళతో కూడా చంపండి, లేవు. అలా అలా ఉంటుందన్నమాట. అతను విచారించిన తర్వాత ఇతడు ధర్మశాస్త్రం ప్రకారం మరణానికి అర్హుడే కాబట్టి వెంటనే రాళ్ళతో కొట్టి చంపాలి. కానీ అలా చేయట్లేదండి వాళ్ళు. ఎందుకంటే ప్రజల మధ్యలో యేసుక్రీస్తు ప్రభు కార్యాలు గొప్పయి, అవి తప్పు ఎవ్వడు తప్పు పట్టలేడు. ప్రజల మధ్యలోకి వెళితే మనం ఏం చేయలేం, యేసు ప్రభుని చంపడం అసాధ్యం. అందుకే వాళ్ళు కుట్ర చేశారండి, వాక్యానికి విరుద్ధమైన కుట్ర అది, రాత్రిపూట ఆయనను బంధించడం. అందుకే యేసుప్రభు అన్నాడు, మేము ప్రతి ఉదయకాలం దేవాలయంలో బోధిస్తున్నా, సమాజంలో బోధిస్తున్నా, అప్పుడు నన్ను బంధించట్లేదు మీరు అన్నారు. అప్పుడు బంధించిన యేసుప్రభుని పట్టుకోరాదు అనుకుంటున్నారు, పట్టుకోగలరు, కానీ శిక్ష విధించడం వారి వల్ల కాదు. అప్పుడు కనుక యేసుప్రభు నిర్దోషాన్ని తేలింది అనుకోండి అక్కడ, ఇక ఆయన పట్టుకోవడం చంపడం మన వల్ల కాదు అని ఒక మాస్టర్ ప్లాన్ వేశారండి. రాత్రిపూట బంధించారు. ఇది కూడా వాక్యానికి విరుద్ధమే, అందరికీ తెలుసు అక్కడ, కానీ ఎవ్వరు నోరు తెలుస్తలేడు ఎందుకేమో. రాత్రిపూట బంధించకూడదు కదండి, మన ధర్మశాస్త్రం ప్రకారం సమాజంలో కదా ఆయన విచారించవలసింది, తప్పని తేలితే కొట్టి చంపాల్సింది అక్కడ మనమే కదా, ఈ రాత్రిపూట విచారణ ఏంది అని ఏ ఒక్కరు మాట్లాడట్లేదు. ధర్మశాస్త్రానికి ఇంత విరుద్ధంగా జరుగుతున్న ఏ ఒక్క ప్రధాన యాజకుడు కానీ, అప్పుడు ఇంకా మిగతా ఉన్న యాజకులు కానీ నోరు తెరవట్లేదండి. చూశారా? ఒకవేళ ప్రశ్నించారనుకోండి వాళ్ళ మీద ఎన్ని కేసులు, పాపం వాళ్ళ సమాజం గెంటేసేవారేమో, ఏం జరిగిందో మనకు తెలుసు. చూశారా ప్రియ దేవుని పిల్లలు, రాత్రిపూట విచారణ మొదలుపెట్టారు. ఆ విచారణలో యేసుక్రీస్తు ప్రభువారు ఆన్సర్ ఇవ్వడం మొదలుపెట్టాడండి. ఆన్సర్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఎటు పెట్టి ఆ ఆన్సర్లకు భరించలేక ఆ ప్రధాన యాజకుడు అనే వ్యక్తి వస్త్రం చింపేసుకున్నాడు. చించేస్తే నేను వాక్య ప్రకారం విరోధిని దేవుని అనే సందర్భం మర్చిపోయాడా, ఏమయ్యాడు? అందరూ చూశారండి. చింపుకోకూడదు కదా ఈయన, ఏ ఒక్కరు చూశారా? మరీ దురభిమానం అనేది ఎంత అంధత్వం కలిగిస్తుందో మీరు ఆలోచించేయండి. ప్రధాన యాజకుడు వ్యక్తి చేస్తున్న ఎంత వాక్య విరుద్ధమైనయో అవి ఎవరు పట్టించుకోవట్లేదు. లంచం ఇవ్వడం విరుద్ధం, లంచం తీసుకోవడం విరుద్ధం, లేని వార్తను పుట్టించడం విరుద్ధం, ఏమండి చివరికి వస్త్రములను చింపుకోవడం కూడా విరుద్ధమే, అర్ధరాత్రిపూట ఖైదీని విచారించడం కూడా విరుద్ధమే. ఇవన్నీ జరుగుతున్నాక కూడా ఏ ఒక్కరు నోరు తెరవట్లేదు. కానీ ఆ వ్యక్తి మరలా ఏం చేశాడు? యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడితే ఈ సత్యాన్ని దెబ్బతీయడానికి ఎంత కుట్రవన్నాడండి ఆ ప్రధాన యాజకుడు. నిజంగా ఆయనకి ఎన్ని గుండెలో కానీ అలాంటి వాళ్ళు ఇప్పటికీ బ్రతికే ఉన్నారు సమాజంలో. మనిషి చచ్చిపోయాడేమో కానీ ఆ వ్యక్తిత్వం అనేది ఇంకా సమాజంలో బ్రతికే ఉంది మనందరిలో. చూశారు ప్రియ దేవుని పిల్లలు, అబద్ధాలు సత్యాలుగా చలమలయ్యాయి. ఏమండి, అబద్ధాలు సత్యాలుగా చలమలయ్యాయి, సత్యం అబద్ధంగా మారిపోయిందండి. యేసుప్రభు తిరిగి లేవలేదు, ఆయన శిక్షకుని ఎత్తుకొని వెళ్ళిపోయారని అది ఎంత వైరల్ అయిపోయింది తెలుసా? అది ఎంత చెప్పిన సువార్త నమ్మట్లేదండి, అద్భుతములు చేసి చూపించిన నమ్మట్లేదు. అది పేతురు గారు ఒక స్త్రీ చచ్చిపోతుంది, చనిపోయిన తర్వాత ఆమె లేపుతాడండి. చనిపోయిన తర్వాత దోర్కా అనే స్త్రీని లేపేస్తాడు. చనిపోయి అప్పటికి చాలా రోజులు అవుతుంది ఆమె. అలాంటి స్త్రీని లేపడం అంటే అది ఇంపాసిబుల్. లేపిన తర్వాత క్రీస్తే ఇది చేశాడు అని చెప్పిన నమ్మడండి వాళ్ళు. వాళ్ళు ఏమన్నా చెప్పండి, చనిపోయిన స్త్రీ నిజం ఏమండి, నిజం ఆమె చనిపోయింది, అబద్ధం కాదు, నిజం. అలాంటి ఆవిడ లేచి నడుస్తుంది, తింటుంది, మాట్లాడుతుంది, దేవుని స్తుతిస్తుంది. ఎంత అద్భుతం అది. దాన్ని ఉపయోగించి యేసు ప్రభు గురించి సువార్త చెప్పాడండి పౌలు గారు. అది మేము వినం. అంటే ఒక అబద్ధాన్ని ప్రజల మధ్యలో తీసుకొని పోతే సత్యానికి ఎంత నష్టం జరిగిందో మీరు బాగా ఆలోచన చేయాలి. ఇదండి, అర్థమవుతుందమ్మా? అబద్ధాలు ప్రసిద్ధాలు అయితే ఆ సమాజం ఆ రోజు నా తరం ఎంత నష్టపోయిందో, పాపం నష్టపోయిందండి చాలా. కాబట్టి మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో సంఘానికి కానీ సమాజానికి కానీ ముఖ్యంగా క్రీస్తు సువార్తలకు కానీ ఏదైనా భిన్నంగా సమాజంలో మాట్లాడే ప్రయత్నం చేయకూడదు.